ఈ రోజుల్లో చాలా కంపెనీసు ఇన్పేషెంట్ కోడర్స్కి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇస్తున్నాయి, అది అందరికీ తెలిసిందే. సో అందువల్ల చాలామంది CCS certification exam రాయటానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో మోస్ట్లీ మనకి CCS exam is inpatient coders కోసం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు CCS exam certification రాస్తే నీకు CCS certification వస్తుంది కాబట్టి ఇన్పేషెంట్ కోడర్గా ఆపర్చునిటీ వస్తుంది. సో అయితే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, సో CCS exam format ఏ విధంగా ఉంటుంది అని. ఓకే, సో బేసికల్గా ఇక్కడ CCS అంటే ఏంటో అర్థం కావాలి. CCS అంటే సర్టిఫైడ్ కోడింగ్ స్పెషలిస్ట్. సో ఈ సర్టిఫికేషన్ని అహీమా వాళ్ళు ఇస్తారు. మనం ఇప్పుడు దాని ఫార్మాట్ చూద్దాం. సో అండ్ ఆల్సో మీలో ఎవరైనా యుఏఈలో కానీ ఇండియాలో కానీ యుఎస్సిలో కానీ జాబ్ సెర్చ్ చేస్తూ ఉంటే మెడికల్ కోడింగ్ జాబు, సో ఈ నెంబర్కి మెసేజ్ చేయండి 707-526-3939. ఓకే, అండ్ అదేవిధంగా మన యూట్యూబ్ వీడియో డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. సో ఆ గ్రూప్లో మీరు జాయిన్ కావచ్చు. ఓకే, నెక్స్ట్ ఇదనమాట. CCS exam contains total 17107 questions. Okay, so బేసికల్గా వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ మనకి 107 క్వశ్చన్స్ ఉంటాయి అండ్ 4 అవర్స్ టైం ఉంటుంది. సో 4 అవర్స్లో 10 క్వశ్చన్స్ మనం కంప్లీట్ చేయాలి. వాటిల్లో ఏంటి, coding knowledge and skills 39 to 41%. So మనం ఇక్కడ చూస్తే మొత్తంగా మనకి ఎక్కువ పర్సంటేజ్ క్వశ్చన్స్ ఉన్నది కోడింగ్ నాలెడ్జ్ మీద అనమాట, 39 to 41%. Next ఏంటంటే డాక్యుమెంటేషన్ మీద 19 to 21%. ఎందుకంటే డాక్యుమెంటేషన్ చాలా ఇంపార్టెంట్. సో ఇన్పేషెంట్ కోడింగ్లో ఏది ఎక్కడి నుంచి తీసుకోవాలా అని మనం ఐడెంటిఫై చేయగలగాలి. సో డాక్యుమెంటేషన్లో మనకి 19 to 21% ఉన్నాయి. And regularity and compliance 11 to 15%. Okay, so compliance in ఏ విధంగా మనం కంప్లయన్స్తో ఫాలో కావాలి ఇన్పేషెంట్ కోడింగ్ చార్ట్ చేస్తున్నప్పుడు. Next reimbursement methodologies 14 to 16%. Reimbursement methodologies అంటే DRGs, APR DRGs, MS DRGs అవన్నీ. Next HIT or health information technology 8 to 10%. Okay, so ఇక్కడ మోస్ట్లీ మనం చూసుకుంటే కోడింగ్ నాలెడ్జ్ అండ్ స్కిల్స్ మనకి లైవ్ కోడింగ్లో ఉంటుంది, డాక్యుమెంటేషను లైవ్ కోడింగ్లో ఉంటుంది, రియంబర్స్మెంట్ మెథడాలజీస్ మనకి లైవ్ కోడింగ్లో ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు లైవ్ ఇన్పేషెంట్ కోడరు CCS రాద్దాం అనుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది, ఆల్రెడీ మీ కోడింగ్ తెలుసు కాబట్టి. ఓకే, సో అది అన్నమాట. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఇంకో వీడియో క్రియేట్ చేస్తాను. సో SUPERCODER21 visit చేసినందుకు చాలా చాలా thanks. So ఎవరన్నా సర్జరీ ట్రైనింగ్ కావాలి అనుకుంటే 707-526-3939కి మెసేజ్ చేయండి. Thank you friends.